ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వ్లాగ్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. టైం అయితే 12 o'clock అవుతుంది. షానుని అయితే జస్ట్ ఇప్పుడే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఈరోజు షానుకి ఎగ్జామ్ ఉంది, మళ్ళీ రేపు సెలవు, ఎల్లుండి ఎగ్జామ్ ఉందనమాట. హాఫ్ డే స్కూల్సే మళ్ళీని. 10 days 13 days తర్వాత కదమ్మా, 13 డేస్ తర్వాత ఈరోజు స్కూల్కి వెళ్ళిందండి షాను. అది కూడా ఎగ్జామ్ రాయడానికి. అండ్ కొంచెం దీనికి ఫీవర్గా ఉందనమాట నైట్ నుంచి. ఇంకా ఎగ్జామ్ కదా అనేసి పంపించాను, ఇంక ఇంటికి వచ్చేసిందండి. సో నేనైతే ఇప్పుడే వ్లాగ్ అయితే మొదలుపెట్టాను. ఈ రోజంతా నేను ఆఫ్టర్నూన్ నుంచి నైట్ రొటీన్ అయితే షూట్ చేస్తానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఐబ్రోస్కి వెళ్తున్నాను. చెప్పాను కదా రేపు ఒక ఈవెంట్కి వెళ్తున్నాను అనేసి. సో అది ఏంటి అన్నది నేను ఐబ్రోస్ చేయించుకుని వచ్చిన తర్వాత మీతో మాట్లాడతానండి. ఐబ్రోస్ అయితే చేయించుకుని వచ్చేసానండి. ఇదిగోండి ఇలా వచ్చినాయి అయితే ఐబ్రోస్. ఐబ్రో పెన్సిల్ ఉందా అని అడిగానండి ఆ బ్యూటీ పార్లర్ అవన్నీ. వాళ్ళైతే ఏమీ అలాంటివి అమ్మరంటండి. సో ఇంకా ఐబ్రో పెన్సిల్ లేదు అన్నారు. ఇక నేను వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మేము లంచ్ కంప్లీట్ చేసేసామండి. అంటే నేను షానుని కూడా తీసుకెళ్ళాను, ఇంట్లో ఒక్కతే ఉండిపోతుంది అనేసి దాన్ని కూడా తీసుకెళ్ళాను. ఈరోజు అయితే నేను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టాలి కదా అనేసి బీరకాయ ఫ్రై అయితే పెట్టానండి. ఇంకా ఆ కూర వేసుకుని నేను తిన్నాను. షాను అయితే మాత్రము ఫీవర్గా ఉంది కదా, దానికేమో చారు వేసి అయితే అన్నం పెట్టానండి. ఇప్పుడు కూడా కొంచెం లైట్గా ఫీవర్ అయితే వచ్చేసిందండి. సరే అయితే పడుకో అనేసి హాల్లో పక్క వేశాను. మాకేంటంటే బెడ్రూమ్లోకి రెండిట్లోకి బాగా ఎండ అయితే వచ్చేసిందండి. ఇంకా అంత ఎండగా ఉంటుందని మా వారైతే మధ్యాహ్నాలు పిల్లలు పడుకుంటే హాల్లో పడుకోబెట్టు కానీ బెడ్రూమ్లో అసలు పడుకోబెట్టొద్దు అనేసి అంటున్నారండి. అందుకని ఇంకా హాల్లో పక్క వేసేసాను. అయితే నేను మా షానుని పడుకో అమ్మ అంటే మా షాను చూడండి ఏం చేస్తాలి, ఏం చేస్తున్నావమ్మా?
శాంతుందో.
స్టోరీ రీడ్ చేసుకుంటున్నావమ్మా? ఏం స్టోరీ తల్లి ఇది?
The Wizard of Oz.
The Wizard of Oz చదువుతున్నావా? ఒక చిన్న లైన్ చదువుతావా?
Once upon a time, there lived a little girl named Dorothy with her aunt and uncle. She had a dog named Toto.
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 ఇప్పుడు మా షాను చదువుకుంటున్న స్టోరీస్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. వాజ్వాల్ బుక్స్లో కొన్ని బుక్స్ అయితే తీసుకున్నాను అనేసి. అప్పుడు నేను స్టోరీ బుక్స్ కూడా తీసుకున్నాను అనమాట. పిల్లలకి ప్రతిరోజు ఒక కథ చదవడం అన్నది అలవాటు చేసామనుకోండి, వాళ్ళకి సెంటెన్సెస్ అన్నది చదవడం వస్తుంది, చిన్న చిన్నగా పారాగ్రాఫ్స్ అవి చదవడం వస్తుంది కాబట్టి ఇచ్చాను. అండ్ వీళ్ళు నైట్ పడుకునేటప్పుడు బెడ్ టైమ్ స్టోరీస్ కింద ఇలాగ ఒక బుక్ చదువుకుని పడుకున్నారనుకో బ్రెయిన్ ఉందంటండి.
పనిచేస్తుంది బాగా.
నేను ఇది ఒక బుక్లో విన్నాను. అంటే మనం నైట్ పడుకునే ముందు ఏదైతే పని చేస్తామో అది బ్రెయిన్ చాలా బాగా గుర్తెట్టుకుంటుందంట. సో అందుకనేసి ఇలా బుక్స్ కొన్నానండి. ఇది నేను 2 సెట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క సెట్కి మనకి 10 బుక్స్ వచ్చాయన్నమాట. ఇవి మనము 2 to 5 years పిల్లలకి ఇవ్వచ్చండి.
ఈ బుక్స్ ఉన్నాయి కదా, ఇది 2 to 5 years అని ఉంది. కాకపోతే ఇది ఏంటంటే ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్ పిల్లలకైతే ఇది బాగా పనిచేస్తాయి. ఈ బుక్ ఉంది చూసారా, ఇది ఏంటంటే మను లాంటి పిల్లలకి, అంటే నర్సరీ ఎల్కేజీ యూకేజీ పిల్లల చేత చదివించాలనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుందండి ఈ బుక్. చూడండి, ఇది నేను మీకు చూపిస్తాను. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు కొంతమందికి ఇలాంటివి స్టడీ రిలేటెడ్, కానీ కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసమైతే చెప్తున్నాను. ఇందులో మనకి చిన్న చిన్న లైన్స్ అండి. మను అయితే ఇవి ఈజీగా చదువుతుంది. సో ఈ సెట్ అయితే మను కోసం తీసుకున్నాను, ఇది షాను కోసం తీసుకున్నానండి. ఈ మను కోసం తీసుకున్న దాంట్లో ఏంటంటే ఒక యానిమల్ని కానీ ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా సెట్స్ ఉన్నాయన్నమాట. నేనైతే యానిమల్స్ తీసుకున్నాను. ఇందులో హార్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. I'm a lion, I'm a sheep, I'm a monkey, I'm an elephant, I'm a hen, wolf, ఇలాగ మొత్తము ఇవి 10 బుక్స్ అనమాట. నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదండి, ఈ బుక్స్లో ఉన్న కథలు మ్యాక్సిమం పిల్లలకి తెలిసే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్లో స్టోరీస్ అవి వింటారు కదా, సో తెలిసినవి అనమాట. సో ఆల్రెడీ వీళ్ళు ఈ కథలు విన్నారు కదా, ఇప్పుడు చదువుకున్నారనుకోండి ఇంకా బాగా గుర్తుంటుంది అండ్ వాళ్ళకి కూడా మీనింగ్ ఏంటన్నది ఈజీగా అర్థమవుతుంది అన్నట్టుగా నేనైతే తీసుకున్నాను. Beauty and the Beast, Thumbelina, Cinderella, Rapunzel, ఈ స్టోరీస్ అన్నీ యూట్యూబ్లో ఉంటాయి కదా అవే. Alice in Wonderland, Sleeping Beauty, Princess and the Pea, Little Mermaid.
Snow White.
So ఇవి టోటల్గా 20 బుక్స్ అండి. మనకి ఒక్కొక్క సెట్కి 10 బుక్స్ అని చెప్పాను కదా, ఈ 10 బుక్స్ మనకి
సిండ్రెల్లా స్టోరీ బుక్స్ అవి 552 రూపీస్ పడినాయండి. క్యాట్ అవి ఉన్నాయి కదా, 442 రూపీస్ అవి.
పక్కన స్క్రీన్ షాట్లు యాడ్ చేస్తాను నేను కొన్నవి రేట్లు ఎంత ఉన్నాయి అన్నది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డీటెయిల్స్ అయితే అంటే కొంతమంది మళ్ళీ లింక్స్ అడుగుతారు కాబట్టి నేను అమెజాన్లో తీసుకున్న లింక్స్ని నేను కామెంట్లో అయితే పిన్ చేస్తాను.
షాను అయితే నిద్రపోతుంది. అయితే నేను లేచేసరికి బనానా ప్యాన్ కేక్స్ చేయమ్మా అన్నదండి. నేను మీకు చెప్పాను కదా ఇప్పుడు నుంచి కొత్త కొత్త వంటలు నేర్చుకుంటాను అనేసి. సో యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను బనానా ప్యాన్ కేక్స్ కోసము. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేనైతే ఈరోజు బనానా ప్యాన్ కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అయితే మరి నాకు తెలీదు క్యాస్ట్ ఐరన్ మీద వేయొచ్చో వేయకూడదు అన్నది కూడా నాకు తెలీదు. నాన్ స్టిక్ ఉంది కానీ పైన పెట్టేశాను సామాన్లు అవి, మళ్ళీ ఇప్పుడు నేను అది ఎక్కి తీయలేను, మా వారు కూడా లేరు కదా. సో ట్రై చేస్తాను, నాన్ స్టిక్ మీద రాకపోతే కనుక ఇదేమంటారు స్టెయిన్లెస్ స్టీల్ మీద వేసి చూస్తానండి. ఫస్ట్ అయితే ప్యాన్ కేక్ చేస్తాను.
మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ అయితే చపాతీ పిండి తీసుకున్నానండి. అలాగే కొబ్బరిని తురుము కింద మిక్సీ పట్టేసుకున్నాను, దాన్ని కూడా తీసుకున్నాను. ఇది ఆప్షనల్ అంటే అండి. నేను ఇది చేయడం కోసము ఏదైతే వీడియోని సెలెక్ట్ చేసుకున్నానో అది మోర్ దెన్ 20 టైమ్స్ అయితే చూశానండి, బాగా చేయాలి అనేసి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఇలాచీ వేసుకున్నాను. కొంచెం బెల్లాన్ని తీసుకుని దాన్ని చితక్కొట్టుకుని ఇందులో అయితే వేసానండి. ఇలా పౌడర్ కింద మిక్సీ అయితే పట్టేసుకున్నాను. సో నెక్స్ట్ ఈ పౌడర్లోకి నేను మెత్తగా ముగ్గిన ఒక బనానా అయితే తీసుకున్నాను. మరీ మెత్తగా ఏం లేదులేండి, మామూలుగానే ఉంది. అది ఒక బనానా అయితే తీసుకున్నానండి. సో వీటన్నిటిని మిక్సీ పట్టాలి. సో నేను ఏ గ్లాస్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో ఆ గ్లాసు
మిల్క్ అయితే తీసుకున్నానండి. మిల్క్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా నేనైతే మిక్సీ పట్టుకున్నాను. సో చూసారండి, ఇలా అయ్యింది. ఇప్పుడు ఈ మిక్సర్ అంతా తీసుకెళ్ళి నేను ఏదైతే గోధుమ పిండి అలాగే కోకోనట్ పౌడర్ వేసానో దాంట్లో అయితే వేసుకుని కొంచెం అయితే తినే సోడా వేసి ఎక్కడా ఉండలు లేకుండా విష్కర్తో ఇలాగా మిక్స్ అయితే చేసేసానండి. ఇంకోండి ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. ఇప్పుడు నేను నాన్ స్టిక్ లేదు కదా, అందుకనేసి నేను క్యాస్ట్ ఐరన్ మీద ట్రై చేశాను, రావట్లేదు అనేసి ఈ స్టెయిన్లెస్ స్టీల్ది అయితే తీసుకున్నానండి ఫ్రైయింగ్ ప్యాను. దీంట్లో అయితే అప్పుడు వేస్తున్నాను అనమాట. నేను ఏది చేసినా ఫస్ట్ టైం నాకు బాగా రాదనుకుంటండి. ఇదిగోండి ఈ దోశ అసలు I mean ఇదేంటి ప్యాన్ కేక్ అస్సలు తిరగబడట్లేదు అనమాట. సరే ఫస్ట్ టైం కదా నాకు రావట్లేదులేమనేసి అలా తిప్పేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ నేనైతే చాలా పిండి చేసేసాను కదండి, I mean చాలా ఎక్కువ గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను కదా, ఇంకా చాలా పిండి ఉంది కదా మళ్ళీ ట్రై చేద్దామని మళ్ళీ వేస్తున్నాను అనమాట. సో ఇవి తీసేసాను. మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ నెయ్యి వేసి నెయ్యి మొత్తాన్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. ఈసారి కొంచెం చిన్నగా అయితే వేసుకుంటున్నానండి. ఇంకోటి మొత్తం ఒక 5 అయితే వేసుకుని చుట్టూరు కొంచెం నూనె అయితే వేసుకున్నాను. మూత పెట్టేశానండి. కాసేపటికి ఇలాగా అయినాయి అనమాట. ఇందాకడ ప్లాస్టిక్ దాంతో తిరగట్లేదు కదా అని ఈసారి స్టీల్తో ట్రై చేశానండి. బాగా వచ్చాయి చూసారా. అయితే మరి ఇది తిన్నాక నేను టేస్ట్ నాకు ఎలా అనిపించింది అన్న చెప్తాను. నేనండి రెగ్యులర్గా నేను ఏదైతే ఫుడ్ తింటానో అదే తింటానండి. నేను ఎప్పుడు ఇలాంటివి తినలేదు, నాకు కొత్తవి తినడానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తినబుద్ధి కాదనమాట.
అమ్మా ఎలా ఉన్నాయి నిజం చెప్పు, నిజం చెప్పు. మరి అలాగే ఉంటాయి ప్యాన్ కేక్స్. నచ్చలేదా? కానీ నువ్వు వేయమన్నావు కాబట్టి తినాల్సిందే.
1, 2, 2.
ఇంకా బోల్డ్ వస్తాయి, అవన్నీ కూడా తినాల్సిందే.
తిను.
నేను బాగానే చేశాను, మెత్తగా స్మూత్గా బాగానే వచ్చాయి. కానీ మనకి ఎలాంటి తిండి అలవాటు లేక తినలేకపోతున్నాం.
ప్యాన్ కేక్స్ మాకు ఎలాంటివి తినడం అలవాట్లేదండి, కానీ నేను చేసినవి అయితే చాలా బాగానే వచ్చాయి.
ఈ ప్యాన్ కేక్స్ అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పినట్టే చేశానండి ప్రాసెస్. బాగున్నాయి మెత్తగాని, కానీ మాకు ఇలాంటివి ఎప్పుడూ అలవాట్లేదు. ఇలాంటివి నేనైతే అసలు ఫస్ట్ టైం, నేను పుట్టాక ఇది ఫస్ట్ టైం అండి ఇలాంటివి తినడము. నాకైతే ఇలాంటివి తినడం నచ్చదండి. కానీ పిండి వేస్ట్ అయిపోద్ది కదా, వేసిన కేక్ వేస్ట్ అయిపోద్ది, గ్యాస్ వేస్ట్ అయిపోద్ది అని చెప్పి తింటున్నాను. నాకైతే అస్సలు తినబుద్దే కావట్లేదు ఇది. ఎందుకు ఇంతగా చక్కగా ఫ్రూట్ను ఫ్రూట్లానే తినాలి. ఇలా మిక్సీ పట్టుకుని మైదా పిండి కలుపుకుని గోధుమ పిండి కలుపుకుని నాకైతే ఇలా తినడం నచ్చలేదండి.
కానీ నేను బాగానే చేశానండి, బాగానే చేశాను. అన్ని కొలతలు సరిగ్గా వేసి మంచిగానే చేశాను. అలవాటు లేక తినబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, పిండి ఏమో ఎక్కువ కలిపేసానా, ఇంకా బోల్ కేక్స్ వచ్చేస్తాయి. అన్నీ చేసేసి ఉంచుతాను. మా మను రియాక్షన్ ఎలా ఉందో స్కూల్ నుంచి వచ్చాక చూద్దాం.
చిను ఇట్రా ఇట్రా అమ్మా, banana pan Cakes తిను. వద్దా? ఏరా చిన్ను, నచ్చలేదా? నచ్చలేదా? మరి banana pan cakes banana pan cakes అని అడిగావు కదే, అక్కడికిందా? సరే బాగుంది తినమ్మ ఒకటి. జంతికి తర్వాత ప్యాన్ కేక్ తిను, ఈ ప్యాన్ కేక్ తిను. ఇంకో కొట్టేతాను నువ్వు, జస్ట్ టేస్ట్ అయినా చూడకుండా యాక్షన్ చేసేస్తున్నావు నువ్వు. ఇలా కొరికి చూడు, కొరకవే ముక్క కొరుకు. మన తల్లి బాగున్నాయి, నువ్వు మరీ ఎక్కువ చేసేస్తున్నావే, మనకు అలవాటు లేక కానీ బాగానే ఉంది. ఒకసారి ముక్క కొరుకమ్మా, చిన్న ముక్క కొరికే, చిన్న ముక్క కొరుకు చెప్తాను. ఆన్ పళ్ళు లేవా? ఆనవే. ఆ ఆ వద్దా? మను చిన్న ముక్క తిని చెప్పమ్మా. మను దా చిన్న ముక్క తిని. తినవా? ఏరా?
మా మను ఏదైనా ఒక ఫుడ్ తినాలనుకోండి, అది ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే దానికి కళ్ళకు అందంగా కనపడాలన్నమాట. అంటే ఎక్కడ ఒక చుక్క మచ్చ ఏమి ఉండకూడదు. ఇంక ఇలాంటివి ఇంట్లో చేసిన వంటలు అయితే మాత్రము దానికి చూపులకి చాలా అద్భుతంగా కనిపిస్తే తప్పించి టేస్ట్ కూడా చూడదండి. ఇక నేనంటారా, నాకు చిన్నప్పటి నుంచి ఏదైతే తిండి అలవాటయిందో అది తప్పించి కొత్త తిండి నేను అసలు ట్రై చేయనండి, నేను తినను కూడాని. నేను మీకు ఒకటి చెప్పనా, ఒక్క ప్యాన్ కేక్ తిన్నానండి, అసలు ఎంత కడుపు దేవేసిందంటే వామిటింగ్ అయితే బాగుండు దేవుడా అని ఎదురు చూశానండి. అంత నాకు ఏంటో మరి అసలు కొత్త తిండి తింటే నాకు అదొక రకంగా అనిపిస్తుందండి. మీకు చెప్తే అది ఇదిగా అనిపిస్తుందేమో కానీ నాకు అలవాటు లేని తినలేను నేను. ఐస్ క్రీమ్ కూడా నేను ఎక్కువ తిననండి, ఇలా తిన్నప్పుడల్లా ఇలాగే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. ప్యాన్ కేక్ అయితే మాత్రము మా వారు బాగానే ఉంది కదా అలా అంటున్నావు ఏంటి అన్నారు. ఆయన కూడా పెద్ద ఏమి ఎక్కువ తినలేదు, ఆయనకి కూడా ఇలాంటి అలవాటు లేవు, ఒకటే తిన్నారు. మిగతా అన్ని తీసుకెళ్ళి పాడేశానండి, బోల్డ్ పిండి వేస్ట్ అయిపోయింది. చాలామంది ప్యాన్ కేక్స్ని ఎగ్ వేసి కూడా చేస్తున్నారండి. నేను ఏమనుకున్నానంటే ఇవి బాగా వచ్చి పిల్లలు బాగా తిన్నారు అనుకోండి, నెక్స్ట్ ఎగ్ వేసి ట్రై చేసేద్దాం అనుకున్నాను. బట్ చెప్తున్నాను, ఇంకెప్పుడు నేను <laughs> లైఫ్లో ప్యాన్ కేక్స్ ట్రై చేయనండి బాబు, నాకు అస్సలు టేస్ట్ నచ్చలేదు. చక్కగా బనానాని ఉత్తిగా తిని ఆ చపాతీ పిండిని చపాతీ చేసుకుని తింటే ఎంత బాగుండో అని అనిపించింది. నేను ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయనండి. ఈసారి మళ్ళీ ఇంకా ఏమన్నా మా పిల్లలు ఇష్టంగా తినే లైక్ ఇలా బిర్యానీలు, పలావులు లాంటివి ఇష్టంగా తింటారు కదా, అలాంటివి ట్రై చేస్తాను తప్పించి ఇలాంటి స్నాక్ రెసిపీస్ అయితే ట్రై చేయాలనుకోవట్లేదు నేను. స్నాక్ రెసిపీస్ మీన్స్ మెయిన్గా స్వీట్ ఉన్నదైతే అసలు ట్రై చేయనండి. కొంచెం కారంగా ఉన్నదైతే నేను ఏదోలా పొట్లైనా పాడేసుకుందును, కానీ అలాంటి స్వీట్ రెసిపీస్ అయితే అసలే తినలేను అనిపించింది నాకు. నేను ఏదైనా ఇంట్లో చేసుకున్నదే తింటానండి, బయట ఫుడ్ కూడా ఎక్కువ తిననా. నా పిల్లలు నాకన్నా దారుణం, అసలు బయటివి ఇష్టపడరు వాళ్ళు.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. నేనైతే రెడీ అయిపోయాను, జడవి వేసుకుని. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నామండి.
శ్రీవారు శ్రీవారు ఒకటి
వద్దే. తిన్నాను.
ఎలా ఉంది?
వద్దన్న తినలేను.
బాగుందా బాగాలేదు చెప్పు.
పర్లేదు, బాగుంది.
పర్లేదా?
ఉమ్,
కానీ నాకు నచ్చలే.
ఉమ్.
ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నామని చెప్పాను కదండి. సో ఇంగోండి, మేమైతే బట్టల షాపింగ్కి అయితే వచ్చాము. సో బట్టల షాపింగ్కి ఎందుకు వచ్చాము ఏంటన్నది చెప్తానండి. నిన్న వీడియోలో నేను చెప్పాను కదా, నాకు ఒక ఈవెంట్కి వెళ్ళే అవకాశం వచ్చింది, అక్కడికి వెళ్తున్నాను అని చెప్పాను కదండి. అది చాలామంది గెస్ చేసి కామెంట్ పెట్టారు, అక్క మీరు క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్కి వెళ్తున్నారు కదా అనేసి కామెంట్ పెట్టారండి. అవునండి, నాకు యూట్యూబ్ నుంచి మరొక అవకాశం వచ్చింది. లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ నేను క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్కి అయితే వెళ్ళాను కదా. సో ఇప్పుడు కూడా నేను క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ నాకు యూట్యూబ్ నుంచి 2 మంచి అవకాశాలు వచ్చాయండి. ఒకటి నాకు పాన్ ఇండియా క్రియేటర్ ఈవెంట్కి వెళ్ళే అవకాశం వచ్చింది, అది ముంబైలో, అది కూడా సేమ్ డే మార్చ్ 15th అనమాట. అయితే నాకు అక్కడికి నేను దానికి అప్లై చేసుకున్నానండి, అక్కడికి కూడా ఎలిజిబుల్ అయ్యారు, రమ్మన్నారు. అయితే నేను మా వారిని రిక్వెస్ట్ చేశాను అనమాట వెళ్దామనేసి. మా వారేమో నేను రాను, నాకు కుదరదు అన్నారు. నెక్స్ట్ ఏంటంటే షానుకి ఎగ్జామ్ ఉందండి. మరి షాను ఎగ్జామ్ పోతుంది 16thని, వెళ్ళానంటే ఒక 2 డేస్ అయినా పట్టేస్తుంది కదా రాను పోను అని ఇంకా ప్రయాణాన్ని అయితే నేను పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా అయ్యో అనవసరంగా చేతులారా ఒక పెద్ద అవకాశం చేజారిపోతుంది అనుకునే టైంలో నాకు యూట్యూబ్ నుంచి creator collective event second edition అయితే స్టార్ట్ అయ్యింది. మీరు వస్తే అప్లై చేసుకోండి అనేసి ఇంకొక మెయిల్ వచ్చిందండి, దానికైతే అప్లై చేసుకున్నాను. సో నేనైతే అసలు వస్తుందా రాదా వస్తుందా రాదా అనుకున్నానండి. లక్కీగా నాకు కన్ఫర్మేషన్ మెయిల్ అయితే నిన్న ఈవినింగ్ అయితే నాకు వచ్చిందండి, మీరు సెలెక్ట్ అయ్యారు రమ్మనేసి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో నేనైతే నా ఇంట్లో ఉన్న బట్టలు ఏదో వేసుకెళ్ళిపోతాను. షాను మనుకి అంత మంచివి టీషర్ట్లు ఏమీ లేవనేసి మ్యాక్స్కి అయితే వచ్చామండి. ఈ పిల్లల బట్టల షాపింగ్లో నాకు నిజంగా ఎంత నీరసం వచ్చిందో. బనానా ప్యాన్ కేక్ తిన్నాకనే వికారం స్టార్ట్ అయ్యిందండి నాకు. వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది, కానీ వామిటింగ్ మాత్రం బయటికి రావట్లేదు అనమాట.
ఇంక ఈ పిల్లలకి బట్టలు రేపొద్దున్న అర్జెంటు వెయ్యాలి కదా అనేసి మ్యాక్స్కి వచ్చాను. కొన్ని టీ షర్ట్లని అలాగే బట్టలు అయితే తీసుకున్నాను. అయితే ఇవి సరిపోతున్నాయా లేదా అనేసి మెయిన్గా వాళ్ళకి జీన్స్ అవి తీసుకున్నాను కదా, అవి సరిపోతున్నాయా లేదా అని ట్రయల్స్ చేయడానికి వచ్చాము. అసలు ఎంత నీరసం అనుకున్నారు, వాళ్ళేమో త్వరగా వేసుకోరు, చాలా టైం పట్టేసింది. అసలు మా మనుతల్లి ఇచ్చే ఫోజులు అన్నీ ఇన్ని కాదండి, అసలు అదేదో ఏమన్నా పెద్ద అయ్యాక మోడల్ అయిపోతుందేమో అనిపించింది. అన్ని స్టిల్స్ అయితే ఇస్తుందన్నమాట. ఎన్ని ఫోజులు ఇచ్చింది అనుకున్నారు అది వేసుకుని ప్రతి టీషర్టును. నేను టోటల్గా మా షానుకి 3 టీషర్ట్లు, మనుకు 3 టీషర్ట్లు, అలా కాకుండా కొంచెం స్టైల్గా ఉండే ఒక టీషర్ట్ టైప్ అయితే తీసుకున్నాను, కాటన్ అండి. ఇలాగ వీటన్నిటికీ కలిపి 2900 రూపీస్ అయ్యిందండి. అక్కడ నుంచి మేము మళ్ళీ KLM fashion మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎందుకు వచ్చామంటే షాను మనుకి జగ్గింగ్స్ మ్యాక్స్లో చూసాము, 2 కాస్ట్ ఉన్నాయండి. అలా వద్దులే KLMకి వెళ్దాము, ఇక్కడ కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి అన్నారు మా హస్బెండ్. అందుకని మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు మను వేసుకుంటుంది చూసారా, ప్యాంట్ ఒక్కొక్కటి 300 అండి. రెండు తీసుకుంటే మనకి 700 అవుతుంది అనమాట. సో అలాగే మేము కొన్ని షాపింగ్ చేసుకున్నాము. ఇంటికి వచ్చాక ఏమేమి షాపింగ్ చేశానన్నా చూపిస్తాను. మా షాను ఈవిడ జుట్టు అంటే ఇలా ఉంది అనేసి అడుగుతుంది అండి అక్కడ నన్ను. ఇంకా నాకు కూడా కొన్ని షాపింగ్ అయితే చేసుకున్నానండి.
టైం అయితే 8:20 అవుతుందండి. షాపింగ్ చేసుకుని చేసుకుని ఇంటికైతే వచ్చాము. చాలా షాపింగ్ చేసాము, నాకు కూడా చేసుకున్నాను. మరి ఏమేమి తీసుకున్నాను అన్నది డిన్నర్ చేసాక చెప్తానండి. ఇక డిన్నర్ ఉండే టైము లేదు, ఓపిక లేదు, కడుపులో ఆకలి డ్యాన్స్ చేసేస్తుందండి. ఇంక అందుకనేసి వస్తూ వస్తూ బిర్యానీ అయితే కొనుక్కు తెచ్చుకున్నాము. మార్నింగ్ చేసిన అన్నము కూర కూడా ఉంది. ఆ అన్నం ఏమో పెరుగులో వేసుకుని తింటాము. డిన్నర్ చేసిన తర్వాత ఏమేమి షాపింగ్ చేసామన్నది ఇప్పుడు చూపిస్తానండి మీకు. మొత్తము ఈరోజు మా వారికి 6,000 రూపాయలు అయిపోయింది అనమాట బిల్ అయితేని. 6,000 రూపాయలు ఖర్చు పెట్టించేశాను. సో మీకు చూపించి మాట్లాడతాను.
డిన్నర్ అయిన తర్వాత నేనైతే వెబ్ సిరీస్ చూస్తూ గిన్నెలు అయితే తోమేశానండి. తర్వాత అయితే అదే వెబ్ సిరీస్ని చూస్తూ నేనైతే పప్పు కూడా రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఝాన్సీ వెబ్ సిరీస్ అయితే చూస్తున్నానండి. మొన్నటి వరకు తమన్నావి 2 వెబ్ సిరీస్లు చూశాను, ఇప్పుడు ఝాన్సీ అనమాట. నాకు ఈ వెబ్ సిరీస్లు చూసినప్పుడు బ్రెయిన్కి సంబంధించి ఇన్ని జబ్బులు ఉంటాయా అని అనిపిస్తుందండి.
పిల్లలకి ఎప్పుడు చూసినా అలాంటి బట్టలు వేస్తావేంటి, మంచి వెయ్యి వెయ్యి అని చెప్తున్నారు కదండి. నేను ఎప్పుడు పిల్లలకి టీషర్ట్లే వేస్తాను, అవే వేసుకుంటారు. పిల్లలకి బోల్డ్ గౌన్లు ఉన్నాయండి మా పిల్లలకి, కానీ అవి వేసుకోరు అనమాట. అందుకనేసి ఇంకా నేను డీమార్ట్లో టీషర్ట్లు తీసుకుంటాను. అయితే డీమార్ట్లో టీషర్ట్లు ఏమవుతున్నాయంటే ఎక్కువ రోజులు రావట్లేదు, వెంటనే పాడైపోతున్నాయి. ఇక డీమార్ట్లో తీసుకున్న ప్యాంట్లు అయితే 1-2 సార్లు వేసుకునేసరికి ఎలాస్టిక్లు అయితే లూజ్ అయిపోతున్నాయి అనమాట. సో ఇంక ఈసారి డీమార్ట్ వద్దు అనేసి మ్యాక్స్కి వెళ్ళామండి. మ్యాక్స్లో ఏమో
టూ కాస్ట్ ఉన్నాయన్నమాట. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు బట్టలు. తర్వాత కేఎల్ఎంకి కూడా వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు మా షాను మనుకి చాలా బట్టలు కొనేసానండి. వాళ్ళతో పాటు నేను కూడా తీసుకున్నాను. మొత్తం మేము ఇప్పుడు తీసుకున్న బట్టలకి 6000 అయ్యిందండి. నేను ఏమేమి తీసుకున్నాను కాస్ట్ కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను చూడండి.
సో చూడండి, షాను మను కోసం తీసుకున్న బట్టలు అయితే ఇలాగా మంచం మీద పెట్టాను. నేను ఏవి ఎక్కడ తీసుకున్నాను, వీటి రేట్ ఎంత అన్నది డీటెయిల్గా చెప్తానండి. ఫస్ట్ అయితే మేము మ్యాక్స్కి వెళ్ళామండి. అయితే నేను షాను మనకి ఎప్పుడు నార్మల్ టీ షర్ట్ల టైపే వేస్తాను కదా, కొంచెం ట్రెండీగా అయ్యాక ట్రెండీగా అయ్యాక అంటున్నారు అనేసి ఈ టైప్ తీసుకున్నాను. అసలు చాలా కాస్ట్ అండి ఇవి. ఇదిగోండి, ఒక్కటి ఓన్లీ పైన టీ షర్ట్ ఒక్కటే వచ్చేసి మనకి ఇది 449 రూపీస్ అయితే పడుతుంది. సేమ్ తీసుకున్నాను షానుకి మనుకిని. అయితే షానుకి దాని మీదకి నేను జీన్స్ తీసుకున్నానండి. జీన్స్ కూడా చాలా కాస్ట్ ఉంది. ఒక జీన్ వచ్చేసి 500 రూపీస్ అయితే పడుతుందండి మనకి. షానుకి అయితే నేను ఎలా తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, మనుకైతే మాత్రము జీన్స్ అసలు ఎంత చిన్న సైజు లాస్ట్ సైజు చూసుకున్నా కూడా మనుకి నడుము జారిపోతుంది అనేసి సేమ్ దీని మీద ఉన్న ప్లాజో అయితే తీసుకున్నాను. ఒక్కో దానికి ఒక్కో రేట్ అండి. ఇది 449. నెక్స్ట్ వచ్చేసి ఇది మళ్ళీ మనకి 600 రూపీస్ అయితే పడుతుంది. టూ కాస్ట్ అండి. నాకు అసలు ఇంత రేట్ పెట్టడం ఇష్టం లేదు, కానీ రేపు పొద్దున్న ఈవెంట్కి వేసుకెళ్ళడానికి ఇప్పుడు అర్జెంట్గా కావాలనేసి ఇంక నేను తీసుకున్నానండి. అండ్ ట్రెండీగా తీసుకోక్క తీసుకోక్క అంటున్నారు కదా, నాకు కూడా నా పిల్లలకి ట్రెండీగా వేసుకోవడం ఇష్టమేనండి. కానీ ఇంతంత కాస్ట్ పెట్టాలా పిల్లల బట్టలకు అనేసి నేనైతే తీసుకోను. ఇంక ఈసారి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి రెండు నేను మ్యాక్స్లో తీసుకున్నానండి. ఇంకా మ్యాక్స్లో మనకి టీ షర్ట్ల మీద ఆఫర్ పెట్టారు. సేమ్ ఇవి డీమార్ట్ టీ షర్ట్లానే ఉన్నాయండి. డీమార్ట్లో ఈ టీ షర్ట్ మనకి 80 రూపాయలకి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ట్రెండ్స్లో ఎంతంటే 169 రూపీస్ పడుతుందండి ఒక్కొక్క టీ షర్టును. అయితే 169 పడాలి అంటే మనము 3 టీ షర్ట్లు తీసుకుంటేనే మనకి టీ షర్ట్ 169 అయితే పడుతుంది అన్నారండి. అలా కాకుండా మీరు సింగిల్ టీ షర్ట్ తీసుకుంటే 190 రూపీస్ అన్నారు. సరే అనేసి ఇంకా మేము 3 3 కాడికి తీసుకున్నాను. షానుకు 3, మనుకు 3 అయితే తీసుకున్నానండి. ఈ టీ షర్ట్లు అన్నీ నేను మ్యాక్స్లో తీసుకున్న టీ షర్ట్లేనండి. ఇంకా టీ షర్ట్ల మీదకి మేము ఇంకా జగ్గింగ్స్ లాంటివి ఏమన్నా చూద్దాం అనుకున్నామండి. జగ్గింగ్స్లోనేమో ఇలా సైజులు దొరకట్లేదు. ప్లస్ ఏమో ఇంకా టూ కాస్ట్ అనమాట. ఒక్కొక్కటి 400 రూపీస్ ఉంది జగ్గింగ్. ఇంకా అంత కాస్ట్ పెట్టడం నాకు ఇష్టం లేక మళ్ళీ నేను మా వారిని కేఎల్ఎంకి తీసుకెళ్ళమన్నాను. సో కేఎల్ఎంలో మనకి ఇలాగ రెండు తీసుకుంటే, రెండు ప్లాజోస్ తీసుకుంటే, అంటే కొంచెం లూజ్గా వేద్దాం పిల్లలకి, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా అని ఇలా లూజ్గా ప్లాజోస్ తీసుకున్నానండి. ఇవి ఎంత పడ్డదంటే కాస్ట్ రెండు కలిపి 2 ప్లాజోస్ తీసుకుంటే 370 రూపీస్ ఎంత అన్నారండి. నాకు రేట్లు మర్చిపోయాను, ఏమనుకోకండి. సో అందుకనేసి షానుకు ఒకటేమో ఇది మల్టీ కలర్ తీసుకున్నాను, మనుకేమో ఆ టీషర్ట్కి మ్యాచ్ అవుతుంది అని అది తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకోండి, ఇవి ఏమి టీషర్ట్ల మీదకి తీసుకోలేదు. మా షాను యూనిఫామ్ మీద ఇలాగ నేను ప్యాంటే వేసుకెళ్తాను అంటదండి, అందుకని దీనికోసం లెగ్గింగ్స్ తీసుకున్నాను. ఇవి రెండు లెగ్గింగ్స్ తీసుకుంటే కూడా మనకి ఆఫర్ చెప్పారండి, 360నో 370నో ఆఫర్ చెప్పారు. సో అందుకనేసి సేమ్ ఈ నావీ బ్లూనే 2 లెగ్గింగ్స్ అయితే తీసుకున్నానండి షాను కోసము. నెక్స్ట్ అయితే ఇంకోండి, నాకు ఎప్పటి నుంచో నా షాను మనుకి ఇలాంటివి వేసి పిల్లల్ని రెడీ చేయాలనేసి ఉంటుంది అనమాట. ఇంకా ఈసారి ఇవి మ్యాక్స్లో కనిపించాయనేసి తీసుకున్నానండి. ఇది మనకి కాస్ట్ కూడా buy one get one offer లాగానే తీసుకున్నాను అనమాట. అంటే రెండు తీసుకుంటే ఇంత పడుతుందని చెప్పారు. ఎంత అన్నది మాత్రం అసలు రేట్లు గుర్తుకులేవు, కానీ చాలా మొత్తం అక్కడ ఇక్కడ బిల్ కలిపి మనకి 6000 వరకు అయ్యిందండి. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకోండి, ఇది ఒక ప్యాంట్ ఉంది కదా, ఈ ప్యాంటు ఇది. నెక్స్ట్ ఇది ఈ టైప్ అనమాట. ఇవి కూడా మనము 2 తీసుకుంటే 700 రూపీస్ అనమాట. అంటే ఒక్కొక్కటి మనకి 350 రూపీస్ పడిందండి. ఇది ఒక్కొక్కటి మనకి 350 అనమాట. ఇవి రెండు తీసుకున్నాను నేను. మా షానుకి ఇది ఈ కలర్ తీసుకున్నానండి షాను కోసం అయితే. ఇది షాను కోసం తీసుకున్నా, ఇది మను కోసం తీసుకున్నా. సో టోటల్గా పిల్లల కోసం తీసుకున్న బట్టలు అయితే ఇవండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా కోసం కూడా నేను తీసుకున్నానండి. నా కోసం ఏం తీసుకున్నానో చూపిస్తాను ఉండండి. నా కోసం నేను కేఎల్ఎంలోనే తీసుకున్నానండి. అయితే నా కోసం ఏమి డ్రెస్సులు తీసుకోలేదు. నావి ఎవ్రీడే యూజ్ చేసే లెగ్గింగ్స్ మొత్తం అన్నీ ఏంటంటే కిస్తా కింద చిరిగిపోతున్నాయి అనమాట. ఎంత కొత్త లెగ్గింగ్స్ అయినా కూడా చిరిగిపోతున్నాయండి. అందుకనేసి ఇంక నాకు లెగ్గింగ్స్ యూజ్ చేయబుద్ధి కావట్లేదు. ఎందుకంటే 300-400 లెగ్గింగ్ కొంటున్నామంటే అది ఎంత చిరిగిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట నాకు. అండ్ అవి కుట్టినా కూడా మళ్ళీ పనిచేయట్లేదండి. అందుకనేసి నేను ఇలాగ ప్లాజోస్ తీసుకున్నానండి. ఇవి 3 కలిపి మనకి 3 కలిపి 555 రూపీస్ అనమాట. 555 రూపీస్ పడుతుంది. 3 తీసుకున్నానండి. ఇక మీరు నా ఎవ్రీడే వ్లాగ్స్లో చూడొచ్చు, నేను ఇవే వాడేస్తాను. నాకు ఇలాంటివి లూజ్గా ఉన్నవి చాలా నచ్చుతాయండి. అందుకనేసి ఇవి తీసుకున్నాను. 3 ప్లాజోస్ చూపిస్తాను. ఒకటి పింక్ తీసుకున్నానండి, ఇంకొకటి గ్రీన్ తీసుకున్నాను, ఇంకొకటి ఎల్లో. నేను ఎల్లో అండ్ క్రీమ్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తానండి. ఇది ఇంకా అన్నిటికీ సెట్ అవుతుంది అనేసి ఈ ప్లెయిన్ అయితే తీసుకున్నాను అనమాట. కింద అయితే మనకి ఇలాగా ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చిందనమాట. ఈ మూడు కలిపి 555 రూపీస్ అయితే పడింది. సో మాకు మ్యాక్స్లో 2900 రూపీస్ అయ్యిందండి. కేఎల్ఎంలో వచ్చేసేసరికి 2 బిల్స్ కింద వేశారు, కిడ్స్ది ఒకటి నాదొకటిని. నాదైతే 555 రూపీస్ పడిందండి మ్యాక్స్ ఇది కేఎల్ఎంలోని. ఇక పిల్లలదైతే 1786 రూపీస్ అయితే పిల్లలకి పడింది. ఇంకా అక్కడ నుంచి వస్తూ వస్తూ కోకోనట్ వాటర్ తాగాము. తర్వాత ఏమో బిర్యానీ ప్యాకెట్స్ అవి తెచ్చుకున్నాం కదా. అలా మా వారికి అయితే నేను 6,000 రూపీస్ అయితే పెట్టేశానండి. మా ఆయన ఇంకా వాళ్ళు కేఎల్ఎంలో ఏమంటున్నారంటే డ్రెస్సెస్ చాలా ఆఫర్స్లో ఉన్నాయి, ఒకసారి చూడండి చూడండి అన్నారండి. ఇప్పటికే 8 అయిపోయిందా, షానుకే మళ్ళీ ఫుల్ ఫీవర్ వచ్చేసిందా, ఇంకా అందుకనేసి ఇంకేం వద్దు ఇప్పుడు తర్వాత చూసుకుంది కానీ వచ్చా అన్నారు. అండ్ నాకు కూడా ఇప్పటికే 6,000 అయిపోయిందని చాలా బాగా అనిపించింది. ఇంక నేను ఏం తీసుకోనండి, ఇవి సరిపోతాయి నాకు అనేసి ఇంక నేనైతే వచ్చేసాను అనమాట. మనము బట్టలు చూసామనుకోండి ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. దట్టు మా ఆయనకి మొహమాటం అండి, మనసు చూసాక మళ్ళీ తిరిగి పెట్టనివ్వరు, ఏదో ఒకటి కొనుక్కో ఏదో ఒకటి కొనుక్కో అంటారనమాట. ఇంకా నాకు ఇప్పటికే 6,000 అయిపోయింది అనేసి నేను ఇంకేం తీసుకోలేదులేండి. రేపు ఈవెంట్కి అయితే మాత్రము మొన్న షాను బర్త్డేకి వేసుకున్నాను కదండి నేను డ్రెస్, చాలా బాగుందన్నారు కదా, ఆ డ్రెస్ అయితే వేసుకెళ్దాం అనుకుంటున్నానండి. ఇంకా అసలు నేను ఏమనుకున్నానంటే మనుకి ఫుల్ డే స్కూల్ కదా, మనుని స్కూల్కి పంపించేసి నేను మా హస్బెండ్ షాను వెళ్దాం అనుకున్నాము. అయితే ఇప్పుడు ఏమైందంటే అసలు షానుని కూడా తీసుకెళ్ళపోదునండి, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేద్దును. కాకపోతే షానుకు ఫీవర్గా ఉంది, మళ్ళీ వాళ్ళ చెల్లి కూడా ఉండదు, పిల్ల ఏడుస్తుందేమో పోన్లే దాన్ని నాతో పాటు తీసుకెళ్ళిపోదామని అని అనుకున్నాను. ఇప్పుడు ఏమైందంటే మనుకేమో రేపటి నుంచి హాఫ్ డే స్కూల్స్ అంటే అండి 12:30కి అయిపోద్దంట. నాకు అక్కడ ఈవెంట్ ఏమో 10 to 2 o'clock వరకు ఉంది. మరి మనుని ఇక్కడ ఎవరు రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉండరు, ఇంటికి వచ్చినా కూడా అది ఒక్కతే ఉండలేదు కదా, అందుకని రేపు మనుని కూడా స్కూల్ పంపించేసి నాతో పాటు అయితే తీసుకెళ్ళిపోవాలి. ఇంకా అయితే ఇప్పుడు నాకు ఉన్న ఒక భయం ఏంటంటే వాళ్ళు ముందే మెయిల్లో మెన్షన్ చేశారనమాట. ఫస్ట్ మెయిల్లో ఏమని పెట్టారంటే ఇది ఓన్లీ క్రియేటర్స్ మాత్రమే, ఇంకా మీ యూట్యూబ్ ఛానల్లో మీకు పార్ట్నర్ కింద ఎవరున్నా కూడా వాళ్ళు ఈ ఈవెంట్కి ఎలిజిబుల్ కాదు, మీ ఛానల్ నుంచి ఒక్క పర్సన్ మాత్రమే ఈవెంట్కి రావాలనేసి మెయిల్ అయితే పెట్టారండి. కానీ నాకు మా హస్బెండ్ చాలా అవసరం, ఎందుకంటే అక్కడ నేను స్టేజ్ పైకి వెళ్ళి ఏదైనా మాట్లాడినా అక్కడ ఈవెంట్ అంతా నాకు ఆయన వ్లాగ్ షూట్ చేయాలి కాబట్టి ఆయన చాలా అవసరము. అయితే ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మెయిల్ పెట్టారు, +1 తెచ్చుకోండి అన్నారు. అంటే నాతో పాటు ఇంకొకరు ఎవరైనా రావచ్చు, అంటే షూటింగ్కి ఇలాగ ఎవరైనా రావచ్చు అనమాట. సో అందుకని నేను మా హస్బెండ్ వెళ్దాం అనుకున్నాను. ఈ లోపల షానుకేమో ఫీవర్ వచ్చేసింది కదా, సో ఇంకా తనకి ఫీవర్ రావడం ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి వస్తుంది అనమాట. నాతో ఇంట్లో ఉంచి వెళ్ళలేను దాన్ని నేను. ఇంకా నేనేమనుకున్నాను, ఫోన్లో ఏదో ఒకలా రిక్వెస్ట్ చేద్దాము, మా హస్బెండ్తో పాటు అది సైలెంట్గా ఉంటుందండి అలాగని ఏమైనా రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏమైంది, మా మను కూడా తీసుకెళ్లాల్సి వస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు మా హస్బెండ్ని, షాను, మనుని ముగ్గురిని బయటే ఉంచేస్తారేమో, నన్ను ఒక్కదాన్ని లోపలికి పంపుతారేమో, అక్కడ రేపు షూటింగ్ ఎలాగే ఇవన్నీ చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. మరి ఏమవుతుంది ఏంటన్నది రేపు అక్కడికి వెళ్ళే వరకు నాకైతే తెలియదండి, చూడాలి ఎలా జరుగుతుందేమో అని. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మీకు చెప్పాను కదా, నాకు అసలు ముంబై వెళ్ళే ఈవెంట్ అయితే ఉందండి. ఇంచక్క ఈరోజు మార్నింగే మేము ముంబై జర్నీ పెట్టేసుకునే వాళ్ళము, కానీ మా ఆయన తీసుకెళ్ళను అంత దూరం ఇప్పుడు ఏం అవసరం లేదు, అక్కడ తెలుగు క్రియేటర్స్ కూడా రారన్నారు. బట్ అది మొత్తం పాన్ ఇండియా ఈవెంట్ అండి, మొత్తము అన్ని అన్ని స్టేట్స్ నుంచి క్రియేటర్స్ అయితే వస్తారు. అక్కడికి వెళ్ళుంటే బాగుండేది అనమాట. కానీ మా వారేమో నేను తీసుకెళ్ళను అన్నారండి. ఎలాగ ఎలాగ అనుకునే టైంకి లక్కీగా నాకు మళ్ళీ ఈ మెయిల్ అయితే వచ్చిందనమాట, ఇక్కడికి రమ్మనేసి. ఇంకా హైదరాబాద్ అయినా తీసుకెళ్ళండి, ఇక్కడికైనా తీసుకెళ్ళండి అంటే సరే హైదరాబాదే కదా, ఒక రోజు సెలవు పెట్టుకుంటే సరిపోతుంది, తీసుకెళ్తాను అనేసి అన్నారండి. సో రేపైతే ఈవెంట్కి వెళ్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నదండి. రేపు ఆ వ్లాగ్ అయితే పెడతాను, మిస్ కాకుండా చూడండి. అంత మంచిగా జరగాలనేసి కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night.